సమస్యలు, శ్రమలు నీకు ఎందుకు ఎదురవుతున్నాయి తెలుసా? దేవునికి ఏదో ప్రణాళిక ఉన్నది. ఎంత ఆలస్యం అయితే అంత మహిమ దేవునికి కలుగుతుంది. హల్లెలూయా. అమ్మ, ముప్పై సంవత్సరాలు ప్రార్థన చేస్తున్నాను, నా కుమారుడు మారలేదు, నా భర్త మారలేదు, మధ్యలో పోయి మంత్రాలను ఆశ్రయిస్తా అంటే దేవుడు తన పనిని చెయ్యనీయక వీళ్ళే దేవుని చేతులు ఏం చేస్తున్నారు? కట్టిపడేస్తున్నారు. నువ్వు దేవుని నమ్ముకున్నావంటే ఊపిరినంత వరకు దేవునే నమ్ముకోవాలి. దేవుని స్తోత్రం. ఎందుకంటే మన పితరులు ఆయన యందు విశ్వాసం ఉంచి వారు ఎప్పుడు సిగ్గుపరచబడలేదట. పితరుల దేవుడే మన దేవుడు. మన నమ్మకాన్ని ఎప్పుడు వమ్ము చేయడు, అయినా పర్వాలేదు. అందుకే యోబు అంటాడు, ఆయన నన్ను చంపినా నేను ఆయన యందు విశ్వాసం. Let him kill me but I will trust in my God. ఆయన ఎవరిని మనపూర్వకంగా చంపడు, మనపూర్వకంగా బాధ పెట్టడు. ఆయన నీ ఆశ భంగము కానేరదు. దేవుని స్తోత్రం. హల్లెలూయా.